అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నాయక్ గారు, ప్రజలకు మంచి చేయాల్సిన రాజకీయ నాయకులే ఇలా సీట్లు అమ్ముకోవటం అంటే ఈ సీట్ల దందాకి తెరలేపటాన్ని మనం ఎలా చూడాలంటారు? అంటే దీనికి ఎక్కడ లోపం ఉంటుంది, ఎక్కడ ఇలా జరుగుతోంది అంటే మనం ఈ రోజు ఇది మాట్లాడి వదిలేసేది కాదు. అంటే కొన్ని సంవత్సరాలుగా, గత కొన్ని సంవత్సరాలుగా ఇది జరుగుతుంది. అంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇది ఓపెన్ సీక్రెట్ అండి, అందరికీ తెలుసు. కానీ ఎందుకని దీని మీద చట్టాలు కానీ లేకపోతే సంబంధిత రాజకీయ నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ఎందుకని ఎవ్వరు చర్యలు చేపట్టట్లేదు?
ఇప్పుడు మన మల్లారెడ్డి గారు ఒక డైలాగ్ గుర్తొచ్చింది, పూలు అమ్మినా పాలమ్మినా ఇప్పుడు సీట్లు అమ్ముతున్నా అనే రకంగా ఇలా విచ్చలవిడిగా ఇలా గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా చేస్తూ వందల ఎకరాలు ఇవాళ అక్కడ ఓన్లీ డబ్బు మాత్రమే నేను సంపాదించాలి అని చెప్పి ఆయన వాళ్ళ అల్లుడు నిలబడ్డా, ఆయన నిలబడ్డా, ఆయన కొడుకు నిలబడ్డా వందల కోట్లు పెట్టి ఇవాళ అధికారం నాకు కావాలి, నేను ఎక్కడ అధికారం ఉంటే అక్కడ నేను పైసలు ఇచ్చి నా సీట్ తెచ్చుకుంటా. ఇవాళ ఈ విద్య మీద ఇంజనీరింగ్ కాలేజీలు కానీ అని తర్వాత ఇలా మెడికల్ కాలేజీలు కానీ ప్రతి దగ్గర ఎంబీబీఎస్ సీట్లలో కానీ మేనేజ్మెంట్ కోటా విషయంలో విచ్చలవిడిగా ఇలాంటి రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఏదైతే పువ్వాడ అజయ్ గారి కాలేజీ ఇక్కడ కూడా, మమతా కాలేజీ ఇక్కడ కూడా ఉంది, ఖమ్మంలో ఒకటి ఉంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవాళ అక్కడ ఈ విద్యా పేరు మీద వ్యాపారం చేస్తూ వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకొని రాజకీయంలోకి వచ్చి పలుకుడు సంపాదించి ఆ ప్రభుత్వంలో ఎవరినో ఒకరు మేనేజ్ చేసి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఒక్కసారి మానవతా దృక్పథంతో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. సో ఇప్పుడే అనుకోకూడదు, బట్ మల్లారెడ్డి గారికి ఏదైనా సమస్య వస్తే ఈయన అమ్మినటువంటి సీటే ఎక్కడనో ఒక దగ్గర సమస్య వచ్చినటువంటి పిల్లగాడు డాక్టర్గా ఉంటే నిజంగా డాక్టర్ వృత్తి సరే సరిగా చేయగలుగుతాడా? కాబట్టి కనీసం మీరు ఒకసారి ఆ విజ్ఞతతోనే ఆలోచన చేయాలి. ఎవరైతే ప్రైవేట్ కళాశాల నడుపుతున్నటువంటి మేనేజ్మెంట్ ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక మానవతా దృక్పథంతో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా మీరు కేవలం రెండు మూడు కోట్లతో ఆశపడి ఇలా కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్పి మీరు సీట్లు ఏవైతే ఇలా బ్లాక్ చేసుకొని ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నదో రేపొద్దున ఆ విద్యార్థులే ఇలా వాళ్ళు అక్కడ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఎండీ కంప్లీట్ చేసి ఇలా ప్రజలకు కానీ రేపొద్దున మీ కుటుంబ సభ్యులకు ఎవరికైనా వైద్యం చేయాల్సి వస్తే ఏం చేయగలుగుతారు? కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఒక పవిత్రమైన వృత్తిని సంబంధించినటువంటి సీట్ల విషయంలో ప్రభుత్వాలు కూడా చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. మాకు పూర్తి నమ్మకం ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద. వాళ్ళ యొక్క ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటివి ఏవైతున్నాయో గతంలో ఇంజనీరింగ్ కళాశాలలో సంబంధించినటువంటి ఇష్యూ మనం చూసినాం. ఇవాళ డొనేషన్ల పేరు మీద లక్షలాది రూపాయలు ఇవాళ తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ పదిహేను శాతం ఏదైతే ఎన్ఆర్ఐ కోటా ఉన్నదో ఇవాళ దాన్ని తక్షణమే ఐదు శాతం తగ్గించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ చివరి వరకు కూడా ఒక అదే ఏదైతే హెల్త్ యూనివర్సిటీ మన కాలేజీ హెల్త్ యూనివర్సిటీ అవుతుందో వాళ్ళు కనుక ఏదైతే వేకెన్సీ అయిపోయిన సీట్లను కూడా వాళ్ళే భర్తీ చేస్తే తప్ప ఈ ఏదైతే ఈ సీట్ల దందా అవుతుందో ఈ స్కామ్ తగ్గేటువంటి అవకాశం ఉన్నది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఇలా హెల్త్ యూనివర్సిటీ కూడా హెల్త్ మన హెల్త్ మినిస్టర్ గారు కూడా దామోదర్ రాజనరసింహ గారు కూడా ఇలాంటి విషయాలు చాలా కఠినంగా ఉంటారు. ఖచ్చితంగా ఆయన దృష్టి కూడా మేము తీసుకుపోతాం. ఇలాంటి తప్పులు ఎక్కడ జరిగినా కానీ ఇలా ఉపేక్షించొద్దు, దానివల్ల ప్రజలకు నష్టము, ఇలా సమాజానికి నష్టం. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఇవాళ ఏదో ఈడీ కానీ సిబిఐ కానీ ఇలాంటి ప్రతి మాకు నమ్మకం ఉన్న చట్టం మీద ఇలాంటి తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ చర్యలు పెట్టాలి. ఒకసారి మనం మేనేజ్మెంట్ని వదిలేసి ఇలాంటి తప్పులు జరిగినా తెలిసినా కానీ ఇలా కోట్ల రూపాయలు ఇలా అటాచ్ చేసిన పరిస్థితి మనకున్నది. ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళని ఖచ్చితంగా జైల్లో పెడితే ఇంకెవరైనా చేయాలంటే కూడా భయపడేటువంటి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు కనుక మనం దాన్ని కట్టడి చేస్తేనే రేపు పొద్దున సమాజం కూడా బాగుంటుంది.
అంటే శరత్ నాయక్ గారు, ఎప్పటికీ మెడికల్ సీటు అనేది పేదలకి ఒక అందని ద్రాక్షగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కన్వీనర్ కోటా కానీ మేనేజ్మెంట్ కోటాలా కానీ ఒక పేదలకిచ్చి చదివించాలని అంటే ఈ గవర్నమెంట్ కూడా ఎప్పుడు ఆ స్టెప్ తీసుకోలేదు, ఎందుకని?
కన్వీనర్ కోటాలో సీట్లు వచ్చినటువంటి మా ట్రైబల్ అమ్మాయిలే పిల్లలు చాలామంది ఈ మధ్య కాలంలో మొన్న నీట్ ఎంబీబీఎస్ వచ్చినప్పుడు రిజల్ట్ చూసినాం. అమ్మాయిలు పేద కుటుంబంలో కష్టపడి చదువుకొని ఇవాళ అక్కడ కన్వీనర్ కోటాలో కన్వీనర్ సంబంధించినటువంటి కోటా సీటు ఆ ఫీజు, హాస్టల్ ఫీజు కానీ అక్కడ కాలేజ్ ఫీజు కానీ కట్టలేని పరిస్థితులలో చాలామంది గత మొన్ననే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా సిద్దిపేట సంబంధించిన ఒక అమ్మాయికి పిలిచి మరి హెల్ప్ చేసిన పరిస్థితి. పత్రికలు, మీడియా ఎంతోమందిని బయటికి తీసుకొస్తే ఒక ఐఐటి సీట్ వచ్చినా, ఎన్ఐటి సీట్ వచ్చినా, ఇలా ఎంబీబీఎస్ సీట్ వచ్చినా పేద పిల్లలు కనీసం కట్టలేని పరిస్థితులలో ఇలా ఎంతో కష్టపడి చదివి రేపు అలాంటి వాళ్ళ పిల్లలు వాళ్ళు డాక్టర్ చదువుకున్నా, ఇంజనీరింగ్ చదువుకున్నా సమాజానికి ఉపయోగపడే వాళ్ళు. కానీ ఈ రకంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే డబ్బు కోసమే ఇవాళ కళాశాల నడుపుతున్నటువంటి వాళ్ళ వల్ల ఇవాళ డబ్బే మాకు ప్రాధాన్యము, ఎవరికి మాకు సంబంధం, రేపు పొద్దున ప్రజలు ఏమైపోయినా మాకు సంబంధం లేనని ఎవరైతే వ్యవహరిస్తున్నారో తీరు ఉన్నదో దాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మనం దానికి కాస్త ఇవాళ ప్రభుత్వాలు కానీ ఇవాళ వ్యవస్థ కానీ దాన్ని కట్టడి చేస్తేనే రేపు పొద్దున సమాజం కూడా బాగుంటుంది. ఇలాంటి విషయాల మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వాలు దీని మీద కఠినంగా వ్యవహరించాలి. ఎవరు తప్పు చేస్తారో వాళ్ళ మీద కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది.
రైట్.